అష్టైశ్వర్యాలను ప్రసాదించే శ్రీ మహాలక్ష్మిని, శ్రవణ నక్షత్రంలో జన్మించిన శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో కొలిచే మాసమే శ్రావణ మాసం. వ్రతాలకు నోములకు ప్రసిద్ధి అయిన శ్రావణంలోనే మరికొన్ని పర్వదినాలు వస్తాయి. అందుకే దీన్ని ఆధ్యాత్మిక మాసంగానూ పిలుస్తారు. ఇంటి ముందు కట్టే మామిడి తోరణాలు, గుమ్మాలకు పెట్టే పసుపు కుంకుమలు, మహాలక్ష్ముల రూపంలో వచ్చే పోయే ముత్తైదువులు, సంప్రదాయ వస్త్రాల్లో మెరుస్తూ ఇల్లంతా కలియతిరిగే ఆడపడుచులు, ఇలా శ్రావణం అంటేనే ఓ సందడి, ఓ ఆనందం. సిరి సంపదలతో పాటు విద్య, ధాన్యం, సంతానం, ఆరోగ్యం, కీర్తి, శక్తి, విజయాలను ప్రసాదించమంటూ అష్టలక్ష్ములను కొలిచే ఈ మాసంలో మరికొన్ని పర్వదినాలు ఉన్నాయి. శ్రవణం విష్ణుమూర్తి జన్మ నక్షత్రం. చంద్రుడు పౌర్ణమి తిథి నాడు శ్రవణ నక్షత్రంలో సంచరించడం వల్లే ఈ మాసానికి శ్రావణం అనే పేరు వచ్చింది. తెలుగు మాసాల్లో ఇది ఐదో నెల. పూజలకు, నోములకు, వ్రతాలకు విశేషమైన ప్రాధాన్యం ఉండే ఈ నెలలో వచ్చే సోమవారాలు పరమేశ్వరుడికి ప్రీతికరమని చెబుతున్నాయి శాస్త్రాలు. ఈ రోజుల్లో ఉపవాస దీక్షను పాటిస్తూ శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుడిని బిల్వపత్రాలతో పూజిస్తే సమస్త గ్రహదోషాలు తొలగిపోతాయంట. నవవధువులు శ్రావణ మంగళవారాల్లో మంగళగౌరి వ్రతాన్ని ఆచరించి ముత్తైదువులకు తాంబూలాన్ని ఇవ్వడం పరిపాటి. వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలనిచ్చి సత్సంతానాన్ని ప్రసాదించే ఈ వ్రత విశేషాన్ని కృష్ణ పరమాత్ముడు ద్రౌపదికి ఉపదేశించాడని ప్రతీతి. అదేవిధంగా శ్రావణ శనివారాల్లో శని భగవానుడిని పూజించడంతో పాటు లక్ష్మీనారాయణ నోము, సౌభాగ్య శనివారం నోము వంటివి చేపడతారు. ఇక శ్రావణ పంచమిని నాగుల పంచమిగా పిలుస్తారు. ఈ రోజున ఉపవాసం ఉంటూ పాము పుట్ట వద్దకు వెళ్ళి పూజలు చేయటము తెలిసిందే.